కాపాడింది అనమాట. అంటే పూర్వ విద్యార్థులకు ఇలాంటి అమూల్యమైన అభిప్రాయాలు చెప్పి తమ యొక్క మిత్రులను ఆపదల నుంచి కాపాడే యొక్క ప్రేరణ వాళ్ళ నుంచి మనకు లభిస్తుంది. కాబట్టి ఇలాంటి సమావేశాలు జరుపుకుంటే మనకు పూర్వ విద్యార్థులు ఇప్పుడు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, మనం ఏ స్థితిలో ఉన్నాము, మరి మన యొక్క అనుభవాలు వాళ్ళకేమైనా ఉపయోగపడతాయా, వాళ్ళ యొక్క అనుభవాలు మనకేమైనా ఉపయోగపడతాయా, ఈ విధంగా జీవితంలో మన కష్ట సుఖాలను పంచుకునే అవకాశం ఈ వేదిక మనకు అందిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమావేశానికి పిలిచినందుకు మల్లేశం సార్కి మరియు పూర్వ విద్యార్థులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మరి ఈ విధంగా ఉపాధ్యాయుడు ఎవరైనా ఉపాధ్యాయుడు అనే విధంగా మీకు చెప్పకుండా కానీ మీరు సన్మానిస్తున్నారంటే మీ లోపల గురుభక్తి నాకు అర్థమవుతుంది. ధన్యవాదాలు. Thanks.
Thank you sir. Dayanand sir గారు, thank you అండి. యాక్చువల్గా మీ విద్యార్థి జీవితంలో.